హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఈ రోజు స్పెషల్ పూర్ణం వంకాయ. పూర్ణం వంకాయ అనేది ఆంధ్ర ప్రాంతానికి సాంప్రదాయమైన వంటకం. సూపర్ ఫ్లేవర్తో మసాలాలు, వేయించిన పప్పులు, రుచి పొడులతో తయారైన ఈ వంటకం రోటీ, అన్నం, చపాతి, ఎస్పెషల్లీ పప్పు చారులో సూపర్గా ఉంటుంది. వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఈ పూర్ణం వంకాయ అన్నది సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాము. వీడియోకి ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చేయండి. Welcome to Shaaranyaa vlogs. మీరిచ్చే ఒక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. ప్లీజ్ అండి, ఎంతో కష్టపడి నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్, నేను తెలుసుకున్న చాలా ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో లైట్గా పసుపు అండ్ సాల్ట్ వేసి వంకాయలని ఇలా కట్ చేసుకొని అందులో ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ సాల్ట్ వాటర్లో మనం డిప్ చేసుకోవాలి. నార్మల్గా ఏ వెజిటబుల్స్ అయినా సరే మనం కట్ చేసి ఒక ప్లేట్లో పక్కకు పెట్టేసుకుంటాం. బట్ పొటాటోస్ కానీ వంకాయలు కానీ ఇలా మనం వాటర్లో డిప్ చేయాలి. మ్యాక్సిమం అందులో సాల్ట్ are పసుపు వేసి పెట్టేస్తాం. సో ఇలా మనం చక్కగా వాటిని డిప్ కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులో ఏంటి అంటే మనం ఫోర్ చీలికలు చేయొద్దు, జస్ట్ టూ చీలికలు మాత్రమే చేయాలండి. అండ్ ఇలా రౌండ్గా ఉన్న వంకాయలు అయితే మాత్రం ఇంకా బాగుంటుంది. రెండు చీలికలు చేసిన వంకాయలని ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పోసి వాటిని చక్కగా మనం ఫ్రై చేయాలి. ఫస్ట్ ఏంటి అంటే మనం వంకాయలో ఉన్న పుష్కలమైన యాంటీ ఆక్సిడెంట్స్ శరీరాన్ని డీటాక్స్ చేస్తాయి. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణక్రియకి సహాయం చేస్తుంది. పప్పులోని ప్రోటీన్ శరీరానికి శక్తిని ఇస్తుంది. ఇంటి మసాలాలతో చేసిన ఈ కర్రీ శరీరానికి శక్తిని ఇస్తుంది. అండ్ మనం దీన్ని కేవలం అన్నం, రోటీ, చపాతీ అండ్ దేనిలోనైనా సరే ఈజీగా తినేసేయచ్చు. సో ఇలా వంకాయలన్నింటినీ కూడా కడాయిలో వేసి డీప్ ఫ్రై చేయాలండి. మనం వంకాయలు కొంచెం లావుగా ఉన్నాయి కాబట్టి డీప్ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అలా అని హై ఫ్లేమ్ పెట్టి వంకాయలని త్వరగా మార్చేయొద్దండి, ఎందుకంటే అవి లావుగా ఉన్నాయి కాబట్టి. అండ్ వంకాయలు లోపల నుంచి కుక్ అవ్వడానికి మినిమం టైం తీసుకుంటుందండి. సో మీడియం ఫ్లేమ్ మీదనే వాటిని మనం కుక్ చేయాలి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు. చూడండి, బ్రింజాల్ అన్నది చక్కగా కుక్ అవుతుంది, అది మొత్తం చీలికలు బయటకు వచ్చేస్తుంది, లోపల కూడా మొత్తం గుజ్జు గుజ్జు అన్నది ఉంది. అండ్ ఈ పూర్ణం వంకాయ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఎస్పెషల్లీ స్టఫ్గా మనం పప్పు చారులోకి కానీ లేకపోతే సైడ్ డిష్కి కానీ మాత్రం సూపర్గా ఉంటుంది. చూడండి, ఇలా మనం బ్రింజాల్స్ అన్నిటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. సో అవన్నీ కూడా తీసుకొని ఒక ప్లేట్లో పక్కకు పెట్టేసుకోవాలి. నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్ పాటించుకుంటూ చేస్తే పూర్ణం వంకాయ టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో బ్రింజాల్స్ని మనం ఫ్రై చేసి పక్కకు పెట్టాం కదా, ముందుగా ఒక పాన్ తీసేసుకోవాలి. అందులో మనము ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. మనం చేసే పప్పునన్నింటినీ కూడా వేయించడానికి ముందుగా పల్లీలని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం పల్లీలని ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కాబట్టి మనకి ఎక్కువ టైం పట్టదు. సో పల్లీలు ఒక స్పూన్ పల్లీలు అండ్ ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఇవన్నీ మనం పప్పులు వేస్తాం కాబట్టి హెల్త్కి మంచిది అండ్ కమ్మదనం కూడా ఉంటుంది. సో ఒక స్పూన్ ధనియాలు, లవంగాలు, మసాలా, లైక్ దాల్చిన చెక్క, ఒక స్పూన్ జీలకర్ర, విలాచి ఇవన్నీ కూడా మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి అండి. మసాలాలు ఎప్పుడు కూడా లో ఫ్లేమ్ మీద ఆర్ మీడియం ఫ్లేమ్ మీద స్లోగానే మనము ఫ్రై చేయాలి, టక్క టక్క పెట్టొద్దు. అండ్ మనం పప్పులు వేసాము అండ్ మసాలాలు కూడా మన ఫ్యామిలీ మనం ఏ విధంగా అయితే తింటామో సో దానికి తగ్గట్టుగా మసాలాలు అన్నవి మనము యాడ్ చేస్తున్నాం కాబట్టి మరీ ఘాటుగా ఉండదు అండ్ స్పైసీగా ఉండదు, బట్ టేస్ట్ మాత్రం కమ్మగా ఉంటుందండి. నేను చేశాను కదా, సూపర్ ఉంటుంది. అండ్ ఒక స్పూన్ నువ్వులు కూడా వేయాలి. నువ్వులు మనకి తొందరగానే ఫ్రై అవుతుంది కాబట్టి లాస్ట్ మినిట్లో వేసేసుకున్నా అయిపోతుంది. సో ఇలా ఫ్రై అవ్వాలి అండి. అండ్ ఈ టైంలో మనము కట్ చేసి పెట్టుకున్న అల్లం, నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. మీరు కావాలి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే నాకు ఫ్రెష్గా ఉంటుంది అండ్ ఇందులో మసాలా మిక్సింగ్లో ఉంటుంది అని చెప్పేసి ఆ వన్ ఇంచ్ లైక్ కట్ చేసి పెట్టుకున్న అల్లము అండ్ వెల్లుల్లి వేసాను. అండ్ ఉల్లిపాయలు అండి, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలను చిన్నగా కట్ చేసి అది కూడా ఈ మసాలాలతో పాటే చక్కగా ఫ్రై చేశాను. అండ్ రెండు ఎండుమిర్చీలు. సో మనకు ఆ ఘాటు అన్నది కూడా ఉంటుంది. అఫ్కోర్స్ మనం మిర్చి పౌడర్ కూడా వేస్తాము, కాకపోతే ఎండుమిర్చి వేయడం వల్ల ఆ ఘాటు ఫ్లేవర్ అన్నది ఇంకా చాలా బాగుంటుంది. అండ్ పూర్ణం వంకాయలో స్పెషల్ ఇంగ్రీడియంట్ ఉంటుంది కదండి, అదేనండి చింతపండు. ఒక రెబ్బ చింతపండు వేసాము. సో ఇవన్నీ కూడా మనకి చక్కగా ఫ్రై అవ్వాలి. ఇందులోనే మనము కరివేపాకు, కడిగి పెట్టేసుకున్న కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కూడా ఇవన్నీ వేసి మనం చక్కగా కలపాలి. ఇది మసాలా మనకి చాలా ఇంపార్టెంట్. మొత్తం మనం చేసే ప్రతి కర్రీ కూడా కేవలం ఈ మసాలా మిక్చర్లోనే ఉంటుంది. సో అందుకని మసాలాలని వన్ బై వన్ వేసుకుంటూ చక్కగా కలపాలి. అండ్ ఇదంతా కూడా త్వరగా కుక్ అవ్వడానికి మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది మనం ఇప్పుడే వేసుకోవాలి. మన వీడియోస్ చూస్తున్న నా వ్యూవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి చాలా thanks అండి. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. మన ఛానల్ కూడా గ్రో అవ్వాలి కదా, ఫ్యామిలీ మెంబర్స్ ఇంక్రీజ్ అవ్వాలి కదండి. సో ప్లీజ్ అండి, చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు అండ్ చూసే మీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన వీడియోస్ చూడండి. నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే మన వీడియోలో ఇంకా చాలా చాలా మంచి మంచి వీడియోస్ అన్నవి రాబోతుంది. దానికి మీరు సబ్స్క్రైబ్ బటన్ చేసి లైక్, వన్ పాజిటివ్ కామెంట్ ఇచ్చారనుకోండి, నాకు ఇంకా ఎనర్జీని ఇచ్చినట్టు అవుతుంది. సో ఇప్పుడు మనకి మసాలా అంతా కూడా కుక్ అయిపోయింది కదండి. దాన్ని ఒక మిక్సీ బౌల్లో వేసి అందులో కొంచెం పసుపు అండ్ కారం వేసేసి దాన్ని పేస్ట్ లాగా చేసుకోవాలి. మరీ ఎక్కువగా పేస్ట్ లాగా చేసుకోవద్దండి, కొంచెం పట్టుకునేటట్టుగా ఈ మాత్రం టెక్స్చర్ ఉండేటట్టుగా చేసుకోవాలి. ఇప్పుడు ఆ మసాలాని మొత్తం కూడా ఈ వంకాయలు ఉంది కదా, ఆ వంకాయ మధ్యలో మనం దాన్ని చక్కగా స్టఫ్ చేసుకోవాలి. మనం ఓన్లీ టూ చీలికలు మాత్రమే చేసాం కాబట్టి మసాలా కొంచెం ఎక్కువగానే పడుతుందండి. సో నీట్గా వన్ బై వన్ ఒక్కొక్క మసాలాకి దాన్ని స్టఫ్ చేయాలి. సో ఇలా స్టఫ్ చేసిన ప్రతి మసాలా వంకాయని కూడా ఆ ప్యాన్లో పెట్టి ఒక పైనుంచి ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి లో ఫ్లేమ్ are medium ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ మనం దాన్ని మగ్గించుకోవాలి. బ్రింజాల్స్ని ఆయిల్లో ఫ్రై చేసాం. మసాలాని కూడా ఆల్రెడీ మనం ఫ్రై చేసి తర్వాత దాన్ని పేస్ట్ చేసుకున్నాం. సో రెండు కూడా కుక్ అయినాయి. కానీ మసాలా అండ్ బ్రింజాల్కి గట్టిగా పట్టుకోవడం కోసం అని చెప్పేసి పైనుంచి ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ దాన్ని ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం దాన్ని అలాగే మగ్గనించాలి. అప్పుడు వాటికి రెండు కూడా జాయింట్ అవుతుంది. అండ్ నాకు ఆ మసాలా కూడా కొంచెం మిగిలిందండి. దీన్ని నేను నెక్స్ట్ వేరే మసాలా కర్రీస్లో కూడా మనం వాడుకోవచ్చు. ఆర్ if not ఇదే మీరు ఆ పూర్ణం వంకాయలో మీరు వేసేసుకోవచ్చు. కానీ నేను పూర్ణం వంకాయ అన్నాను, సో నాకు ఇలా డ్రైగానే అవసరం కాబట్టి నేను ఆ మసాలా అన్నది పక్కన స్టోర్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ మసాలా అన్నది కుక్ అవుతుంది అండ్ vankaya కూడా అది స్టఫ్ గట్టిగా పట్టేసుకుందండి. సో అంతేనండి, టేస్టీ డెలీషియస్ పూర్ణం వంకాయ హాట్ హాట్గా సర్వ్ చేసేసి వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఆ టేస్టే సూపర్. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks. Please అండి, ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చెయ్యరు.